అంతర్ అంతర్జాతీయ తెలుగు మహాసభలు ఈరోజు రాజమహేంద్రవరంలో ప్రారంభమవుతున్నాయి. ఇది తెలుగు భాషకి ఒక పట్టాభిషేకం కింద మనం చూడాలి. ఈరోజు ఆంధ్ర సారస్వత పరిషత్ కానీ చైతన్య విద్యా సంస్థలు కానీ సంయుక్తంగా ఈ సభలు నిర్వహించడం అనేది తెలుగు జాతి గర్వించదగ్గ విషయము. సుమారు వెయ్యి సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న రాజ రాజరాజేంద్ర మహేంద్రులు వారి యొక్క పట్టాభిషేకానికి ఈ రకమైన ఘనమైన నివాళులు వారికి అర్పించడం అనేది మన అందరి పూర్వజన్మ సుకృతంగా భావించాలి. మనం తల్లిని ఏ రకంగా గౌరవిస్తామో, మన యొక్క సంస్కృతిని ఏ రకంగా ఆరాధిస్తామో అలాగే మన భాషను కూడా రక్షించుకోవాలి. తెలుగు జాతి ఎక్కడున్నా కూడా సగర్వంగా మేము ఆంధ్రావాసులము, మాకు భాషాభిమానం కన్నా సంస్కృతి అభిమానం కన్నా ఒక మా యొక్క నిబద్ధత నిజాయితీ అనేది ఎంత ముఖ్యంగా మనం చూస్తుంటామో అంతే గొప్పగా ఈ తెలుగు మహాసభలను కూడా దిగ్విజయం చేస్తూ తెలుగు వారందరూ కూడా గర్వించదగ్గ ఈ సభలు రాజమహేంద్రవరంలో నిర్వహించడం చాలా ఆనందదాయకము. ఇటువంటి కార్యక్రమాన్ని మేం ప్రారంభించడము, మా గురువులు ఐదో తేదీ నాడు వారు కూడా ఈ కార్యక్రమానికి పాల్గొంటారు. అలాగే గజల్ శ్రీనివాస్ గారు, చైతన్యరాజు గారు, అలాగే రాజమహేంద్రవరం ఎంపీ గారు భరతరామ్ గారు, వారు కూడా ఇటువంటి కార్యక్రమాల్ని మరింత ముందుకు తీసుకెళ్లే విధంగా కార్యాచరణ చేపట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముఖ్యంగా రాజమహేంద్రవరం వాసులందరూ కూడా ఎంతో గొప్పగా గర్వించదగ్గ కార్యక్రమం కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తెలుగు పట్ల, మన మాతృమూర్తి పట్ల అభిమానంతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక్కడికి అవసరము, కానీ తెలుగు భాష అనేది మన యొక్క జీవన విధానానికి అవసరము. అటువంటి తెలుగు భాషతో పాటు ఇంగ్లీష్ భాష అనేది కూడా ప్రస్తుత కాలంలో అవసరమైంది కాబట్టి ఇంగ్లీష్ భాష కన్నా తెలుగు భాష పైన కూడా మరింత మక్కువ పెరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వారి ఆధ్వర్యంలో ఈరోజు రాజమహేంద్రవరంలో చాలా పెద్ద ఎత్తున శోభయాత్ర పిల్లలు అందరం కూడా కలిసి యూత్తో పాటు తెలుగు యొక్క ప్రాముఖ్యత, తెలుగు భాష పరిరక్షణ, అదేవిధంగా తెలుగు యొక్క సంస్కృతి పెంపొందించే విధంగా ఈరోజు శోభయాత్ర జరగబోతా ఉంది. ఐదు, ఆరు, ఏడు తేదీల్లో చాలా పెద్ద ఎత్తున చైతన్య గైడ్ కాలేజీలో చాలా పెద్ద ఎత్తున తెలుగు మహాసభలు జరగబోతా ఉన్నాయి. ఇది ప్రజలందరికీ, తెలుగు ప్రజలకు మరి ముఖ్యంగా చాలా ప్రాముఖ్యమైనది. మరి ఆ రాజమహేంద్రవరం పుట్టి వెయ్యి సంవత్సరాలు పూర్తయింది. రాజరాజ నరేంద్రుడు పట్టాషి పట్టాభిషిక్తుడై వెయ్యి సంవత్సరాలు అయింది. ఆదికవి నన్నయ్య వారి కొలువులోనే మరి మహాభారతాన్ని తెలుగులోకి అనువదించడం కూడా జరిగింది. ఇది రాజమహేంద్రవరం యొక్క ఘన చరిత్ర. దాన్ని వైభవాన్ని మరింత పెంపొందించే విధంగా మరి ఈ రోజున రాజమహేంద్రవరంలో వివేకానంద స్టాచ్యూ దగ్గర ప్రారంభించడము, ఈ దాండి మార్చ్ ఈ ప్రాంతంలో గతంలో ఎప్పుడు కూడా ఈ రకమైన మీటింగులు పెట్టుకున్న పరిస్థితులు లేవు. ఎందుచేతంటే కంబాల చెరువు దగ్గర చూస్తే దుర్వాసన వస్తూ ఉండేది. మరి ఈ ప్రాంతంలో దండి మార్చ్ తీసుకుని వచ్చి ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం జరగడం రాజమహేంద్రవరం ప్రజలందరికీ కూడా ఒక అదృష్టంగా భావించాలి. మరి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలి. వివిధ ప్రాంతాల నుంచి, వివిధ ప్లేసెస్ నుంచి ఉన్న తెలుగు వారందరూ కూడా తరలి రావాల్సిన ఈ సందర్భం అని కూడా ఐదు ఆరు ఏడు తేదీల్లో ఎక్కడెక్కడ ఉన్న తెలుగు వారందరూ కూడా రాజమహేంద్రవరం విచ్చేయాలని అందరినీ కూడా కోరి ప్రార్థిస్తూ, మరి గజల్ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం జరగడం కూడా ప్రజలందరికీ కూడా మరింత శుభం జరగాలని కోరుకుంటా ఉన్నాం.
అంతర్జ అంతర్జాతీయ తెలుగు మహాసభలు ఈరోజు రాజమహేంద్రవరంలో ప్రారంభమవుతున్నాయి. ఇది తెలుగు భాషకి ఒక పట్టాభిషేకం కింద మనం చూడాలి. ఈరోజు ఆంధ్ర సారస్వత పరిషత్ కానీ చైతన్య విద్యా సంస్థలు కానీ సంయుక్తంగా ఈ సభలు నిర్వహించడం అనేది తెలుగు జాతి గర్వించదగ్గ విషయము. సుమారు వెయ్యి సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న రాజ రాజరాజేంద్ర మహేంద్రులు వారి యొక్క పట్టాభిషేకానికి ఈ రకమైన ఘనమైన నివాళులు వారికి అర్పించడం అనేది మన అందరి పూర్వజన్మ సుకృతంగా భావించాలి. మనం తల్లిని ఏ రకంగా గౌరవిస్తామో, మన యొక్క సంస్కృతిని ఏ రకంగా ఆరాధిస్తామో, అలాగే మన భాషను కూడా రక్షించుకోవాలి. తెలుగు జాతి ఎక్కడున్నా కూడా సగర్వంగా మేము ఆంధ్రావాసులము, మాకు భాషాభిమానం కన్నా సంస్కృతి అభిమానం కన్నా ఒక మా యొక్క నిబద్ధత, నిజాయితీ అనేది ఎంత ముఖ్యంగా మనం చూస్తుంటామో అంతే గొప్పగా ఈ తెలుగు మహాసభలను కూడా దిగ్విజయం చేస్తూ తెలుగు వారందరూ కూడా గర్వించదగ్గ ఈ సభలు రాజమహేంద్రవరంలో నిర్వహించడం చాలా ఆనందదాయకము. ఇటువంటి కార్యక్రమాన్ని మేము ప్రారంభించడము, మా గురువులు ఐదో తేదీ నాడు వారు కూడా ఈ కార్యక్రమానికి పాల్గొంటారు. అలాగే గజల్ శ్రీనివాస్ గారు, చైతన్యరాజు గారు, అలాగే రాజమహేంద్రవరం ఎంపీ గారు భరత్రామ్ గారు, వారు కూడా ఇటు ఇటువంటి కార్యక్రమాల్ని మరింత ముందుకు తీసుకెళ్లే విధంగా కార్యాచరణ చేపట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముఖ్యంగా రాజమహేంద్రవరం వాసులందరూ కూడా ఎంతో గొప్పగా గర్వించదగ్గ కార్యక్రమం కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తెలుగు పట్ల, మన మాతృమూర్తి పట్ల అభిమానంతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇక్కడికి అవసరం, కానీ తెలుగు భాష అనేది మన యొక్క జీవన విధానానికి అవసరము. అటువంటి తెలుగు భాషతో పాటు ఇంగ్లీష్ భాష అనేది కూడా ప్రస్తుత కాలంలో అవసరమైంది కాబట్టి ఇంగ్లీష్ భాష కన్నా తెలుగు భాష పైన కూడా మరింత మక్కువ పెరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
వారి ఆధ్వర్యంలో ఈరోజు రాజమహేంద్రవరంలో చాలా పెద్ద ఎత్తున శోభయాత్ర పిల్లలందరం కూడా కలిసి యూత్తో పాటు తెలుగు యొక్క ప్రాముఖ్యత, తెలుగు భాష పరిరక్షణ, అదేవిధంగా తెలుగు యొక్క సంస్కృతి పెంపొందించే విధంగా ఈరోజు శోభయాత్ర జరగబోతా ఉంది. ఐదు, ఆరు, ఏడు తేదీల్లో చాలా పెద్ద ఎత్తున చైతన్య గైడ్ కాలేజీలో చాలా పెద్ద ఎత్తున తెలుగు మహాసభలు జరగబోతా ఉన్నాయి. ఇది ప్రజలందరికీ, తెలుగు ప్రజలకు మరి ముఖ్యంగా చాలా ప్రాముఖ్యమైనది. మరి ఆ రాజమహేంద్రవరం పుట్టి వెయ్యి సంవత్సరాలు పూర్తయింది. రాజరాజ నరేంద్రుడు పట్టాషి పట్టాభిషిక్తుడై వెయ్యి సంవత్సరాలు అయింది. ఆదికవి నన్నయ్య వారి కొలువులోనే మరి మహాభారతాన్ని తెలుగులోకి అనువదించడం కూడా జరిగింది. ఇది రాజమహేంద్రవరం యొక్క ఘన చరిత్ర. దాన్ని వైభవాన్ని మరింత పెంపొందించే విధంగా మరి ఈ రోజున రాజమహేంద్రవరంలో వివేకానంద స్టాచ్యూ దగ్గర ప్రారంభించడము, ఈ దాండి మార్చ్ ఈ ప్రాంతంలో గతంలో ఎప్పుడు కూడా ఈ రకమైన మీటింగులు పెట్టుకున్న పరిస్థితులు లేవు. ఎందుచేతంటే ఈ కంబాల చెరువు దగ్గర చూస్తే దుర్వాసన వస్తూ ఉండేది. మరి ఈ ప్రాంతంలో దండి మార్చ్ తీసుకుని వచ్చి ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం జరగడం రాజమహేంద్రవరం ప్రజలందరికీ కూడా ఒక అదృష్టంగా భావించాలి. మరి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలి. వివిధ ప్రాంతాల నుంచి, వివిధ ప్లేసెస్ నుంచి ఉన్న తెలుగు వారందరూ కూడా తరలి రావాల్సిన ఈ సందర్భం అని కూడా ఐదు, ఆరు, ఏడు తేదీల్లో ఎక్కడెక్కడ ఉన్న తెలుగు వారందరూ కూడా రాజమహేంద్రవరం విచ్చేయాలని అందరినీ కూడా కోరి ప్రార్థిస్తూ, మరి గజల్ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం జరగడం కూడా ప్రజలందరికీ కూడా మరింత శుభం జరగాలని కోరుకుంటా ఉన్నాం.
అంతర్జ అంతర్జాతీయ తెలుగు మహాసభలు ఈరోజు రాజమహేంద్రవరంలో ప్రారంభమవుతున్నాయి. ఇది తెలుగు భాషకి ఒక పట్టాభిషేకం కింద మనం చూడాలి. ఈరోజు ఆంధ్ర సారస్వత పరిషత్ కానీ చైతన్య విద్యా సంస్థలు కానీ సంయుక్తంగా ఈ సభలు నిర్వహించడం అనేది తెలుగు జాతి గర్వించదగ్గ విషయము. సుమారు వెయ్యి సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న రాజ రాజరాజేంద్ర మహేంద్రులు వారి యొక్క పట్టాభిషేకానికి ఈ రకమైన ఘనమైన నివాళులు వారికి అర్పించడం అనేది మన అందరి పూర్వజన్మ సుకృతంగా భావించాలి. మనం తల్లిని ఏ రకంగా గౌరవిస్తామో, మన యొక్క సంస్కృతిని ఏ రకంగా ఆరాధిస్తామో, అలాగే మన భాషను కూడా రక్షించుకోవాలి. తెలుగు జాతి ఎక్కడున్నా కూడా సగర్వంగా మేము ఆంధ్రావాసులము, మాకు భాషాభిమానం కన్నా సంస్కృతి అభిమానం కన్నా ఒక మా యొక్క నిబద్ధత, నిజాయితీ అనేది ఎంత ముఖ్యంగా మనం చూస్తుంటామో అంతే గొప్పగా ఈ తెలుగు మహాసభలను కూడా దిగ్విజయం చేస్తూ తెలుగు వారందరూ కూడా గర్వించదగ్గ ఈ సభలు రాజమహేంద్రవరంలో నిర్వహించడం చాలా ఆనందదాయకము.
ఒక ఒక కుటుంబంలోని కొంతమంది సారస్వత పరిషత్తుకు ఆయన.
అంతర్జాతీయ తెలుగు మహాసభల్ని ఐదో తారీఖుల్లో రాజమహేంద్రవరంలో ఘనంగా ఆరుగురు గవర్నర్లు, ఎంతో మంది కేంద్ర మంత్రులు, న్యాయమూర్తులు ఎంతో మంది ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ముఖ్యంగా ఈ రోజు
మన ప్రక్కనే ఉన్నటువంటి మన
ఆంధ్ర సారస్వత పరిషత్ నిర్వహించబోతున్న అంతర్జాతీయ తెలుగు మహాసభలకి సంఘీభావాలతో ఈ తెలుగు భాషా వైభవ శోభాయాత్రని మీరందరూ కూడా జయప్రదం చేయడానికి విద్యార్థులందరూ పాల్గొంటున్నారు. అందరికీ ధన్యవాదాలు. అలాగే ఎంతో మంది కళాకారులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు, సాహితీమూర్తులు. ముఖ్యంగా ఇప్పుడు స్వాత్మానందేంద్ర సరస్వతి స్వామి వారు ఇక్కడికి వచ్చి వివేకానంద పూలమాల సమర్పించి ఆ తర్వాత మనల్ని ఉద్దేశించి మాట్లాడతారు. తర్వాత వారికి మన ఆంధ్ర సారస్వత పరిషత్ నిర్వహిస్తున్న రెండవ ప్రపంచ తెలుగు మహాసభల యొక్క ఆహ్వాన పత్రాన్ని వారు ఇక్కడ అందరికీ వెల్లడి చేస్తారు. ఆ తర్వాత వారు మన అందరికీ కూడా ముఖ్యంగా అందరినీ కూడా ఆశీర్వదిస్తూ మంగళాశాసనాలు ఇస్తారు. ఆ తర్వాత శోభాయాత్ర ముందు భాగానికి వెళ్ళి అక్కడ ఫ్లాగ్ ఆఫ్ చేసి, ఎందువల్ల అంటే భవిష్యత్తులో మీరు చెప్పుకోవచ్చు, మేము ప్రపంచ తెలుగు మహాసభలో ఉంటాం. దయవుంచి మీరందరూ ఉత్సాహంగా పాల్గొండి. ఆంధ్రమేవ జయతే.
స్వర్ణ భారతి స్కూల్. ఈ విద్యార్థి గురించి అందరూ తప్పకుండా కొట్టండి గట్టిగాను. ఏ స్కూల్ అమ్మా మీది? స్వర్ణ భారతి. అందరూ స్వామీజీకి దారి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. శారదాపీఠం స్వామివారి దయ, స్వామివారి యొక్క
తెలుగు మహాసభలకి మరలా స్వామి స్వాత్మానందేంద్ర గారు రావడం మా అందరి అదృష్టం. భారతీయ సంస్కృతికి పట్టాభిషేకం చేసిన వివేకానందునికి అర్పిస్తున్నారు స్వామి స్వాత్మానందేంద్ర.
జయ హో స్వామి వివేకానంద, జయ హో స్వామి వివేకానంద. చైతన్య రాజు గారు, గజల్ శ్రీనివాస్ గారు, స్వామి స్వాత్మానందేంద్ర స్వామి వారిచే.
ఈరోజు ఈ తెలుగు భాష వైభవ శోభాయాత్రని తెలియజేసుకుంటున్నాం. అందరూ ఐదు ఆరు ఏడు తారీఖుల్లో ఆంధ్ర సారస్వత పరిషత్ మరియు చైతన్య విద్యా సంస్థల ఆధ్వర్యంలో అంతర్జాతీయ తెలుగు మహాసభలు వైభవంగా ఎప్పుడు ఎక్కడ అతిథిగా విచ్చేసి మనందరూ ఆశీర్వదించవచ్చేటువంటి గురు గురు గురువర్యులు శ్రీ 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 శారదాపీఠ ఉత్తరాధికారి స్వాత్మానంద మహా స్వామి వారు, ఆంధ్ర సరస్వతి శ్రీ శ్రీనివాస మున్సిపల్ కమిషనర్, విద్యార్థి విద్యార్థులు అందరూ మహానుభావులు కూడా అందరూ కూడా అందరికీ కూడా నమస్కృతులతో మరి ఈ మహత్కార్యం దాదాపు రెండు రోజుల పాటు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈరోజు అక్కడ అలాగే భీమవరం కూడా రెండు సంవత్సరాల క్రితం ఆంధ్ర సరస్వతి పరిషత్ వారు అధ్యయనం చేసినప్పుడు అప్పుడు స్వాత్మానంద స్వామి సరస్వతి స్వామి వారు ప్రారంభించి శ్రీ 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 స్వరూపానంద సరస్వతి స్వామి వారు ముగింపు సభలకు రావడం అనేటువంటి మీ అందరికీ తెలుసు. ఇది ఒక అద్భుతమైన ఆవిష్కరణ. తెలుగు భాష దాదాపు పది కోట్ల మంది మాట్లాడేటువంటి తెలుగు భాష ఉన్నటువంటి ఈ ప్రపంచంలో మాట్లాడుతున్న నేపథ్యంలో అద్భుతమైనటువంటి ఈ కార్యక్రమాన్ని మీరందరూ కూడా విచ్చేసేందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు, నమస్కారం, జై హింద్.
మహాయజ్ఞం కూడా చేస్తున్నారు తిరుమల తిరుపతి దేవస్థానం. ఇది మహాపుణ్యం మనందరికీ. మీరు కూడా ఎవరైతే భక్తులు ఉన్నారో వారు కూడా ఆ కార్యక్రమంలో వారి తరఫున పాల్గొనమని నేను ఆహ్వానిస్తున్నాను. నాలుగు రోజుల పాటు తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి ఋత్వికులు వచ్చి చేస్తున్నారు. అనేక దేవాలయాల నమూనాలు కూడా వస్తున్నాయి. వారు మూర్తులు కూడా తీసుకొస్తున్నారు. మీరు అందరూ కూడా రావాలని కోరుకుంటూ ఇప్పుడు దినేష్ కుమార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సాంస్కృతిక రాజధాని అని చెప్పి, సో అలాంటి మన రాజమహేంద్రవరం సాంస్కృతిక రాజధానిలో అంతర్జాతీయ తెలుగు మహాసభలు నిర్వహించుకోవడం అనేది మనందరం కూడా ఎంతో గర్వించదగ్గ అంశం. సో దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శారదా పీఠం నుంచి సరస్వతి స్వామీజీ వారికి, అలాగే ఆంధ్ర సారస్వత పరిషత్ వారికి ముఖ్యంగా, సో వారు ఒక కమిటీ లాగా ఫామ్ అయ్యి ఈ రోజు ఈ ఇనాగరల్ సెషన్ ఒక శోభాయాత్రని స్టార్ట్ చేసి దానికి మనకి మహాసభలకి తెరకొలపడం జరుగుతోంది. సో దీంట్లో.